Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి రవిరాజు ఈ నెల 31న పదవి విరమణ చేయనున్నారు. సందర్భంగా మంగళవారం జిల్లా వైద్యాధికారి కార్యాలయంలో ఉద్యోగులు, సిబ్బంది రవిరాజును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ప్రభావతి మాట్లాడుతూ రవిరాజు విధి నిర్వహణలో నిర్లక్ష్యం లేకుండా బాధ్యతతో పనిచేశారన్నారు. నిర్దేశించిన లక్ష్యాలను ఎప్పటికప్పుడు పూర్తి చేస్తూ వైద్య ఆరోగ్య శాఖకు మంచి పేరును తీసుకొచ్చారని కొనియాడారు. తాను జిల్లా వైద్యాధికారిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారన్నారు. పదవీ విరమణతో మాకు లోటు అన్నారు. ఆయన అందరికీ ఒక ఆదర్శమైన అధికారిగా పనిచేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అక్షయ నివారణ అధికారి డాక్టర్ వెంకట ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మేడం, మేడం శిరీష మేడం గారికి శారీ బహుకరిస్తున్నారు డిఎంఎన్హెచ్ఓ గారు. సార్, సార్ బట్టలు, అలాగే సూట్ కూడా, ఆ కోటు సూటు.
సార్ చూడండి.
పళ్ళు.
అట్లా అట్లా.
నేను జాయిన్ అయినప్పటి నుంచి కూడా సార్ ఎంతో సపోర్టింగ్గా ఉన్నారు నాకు. సార్ మాకు senior, so just like a brother నాకు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. సార్, మీకు నేను ఏదైనా అంటే మిమ్మల్ని వెళ్లకుండా ఎందుకు చేశారంటే నాకు నా సెల్ఫిష్నెస్ అది. నాకు మీరు సపోర్టింగ్గా ఉండాలి, ఇప్పుడు నిన్న ప్రతి PCPNDT కానీ ఏదైనా మీటింగ్స్ ఏమైనా జరిగినప్పుడు కూడా అన్నీ కూడా మెటర్నల్ డెత్ రివ్యూస్ అన్నీ జరిగినప్పుడు సార్ ఎంతో కాన్ఫిడెంట్గా కూర్చొని రివ్యూ చేయడం చాలా చక్కగా చేసేవాళ్ళు. So really I miss you sir. మీ తర్వాత నేను ఎలా ఉంటానో నాకు తెలియదు. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి మాకు ఎలా ఉంటుందో తెలీదు. సో ఎనీహౌ మీకు నేను ఏదైనా హర్ట్ చేస్తుంటే నన్ను ఎక్స్క్యూజ్ చేయండి sir, as a sister. So మీరందరూ హ్యాపీగా ఉండాలి. Really you are a nice man, nice gentleman. Me family మీరు అందరూ కూడా హ్యాపీగా మీ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీ అండ్ హెల్తీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను sir. Thank you.
Thanks to DMHO madam and DMHO from Nellore and all program officers and staff. అందరికీ నా మీద అభిమానంతో రిటైర్మెంట్ ఫంక్షన్ గ్రాండ్గా చేశారు. ప్రతి ఒక్కరికి నాకు సహకరించిన, జాబ్లో సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.